ఎంత?
1.35 చెప్పామా? 1.35.
1.35. ఎవరు? ఫస్ట్ నుంచి వచ్చా. నెంబర్ రేపు?
89 19 64 73 29.
89 19 64 73 29. ఎన్ని జతలు తెచ్చినావు?
మామా 5 చేతులు అడుగు.
ఇంకేడన్నా అవి? అదేం జత గిది?
కాదు సింగలా?
జత గిది అతను అన్న ముందర ఉంది కదా, ఇది సింగల్ మాసది.
అదే మరి సింగల్ ఒకటి. ఆ జత 1.10.
అవునా? 1.10. ఇవి
అవి 1.5.
1,05,000. ఓకే, ఇవి ఏవి కావాలన్నా కూడా నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఓకే,
ఉంటుంది కదా నంబర్
ఎంత చెప్తున్నా?
1.5 చెప్పిన.
1,05,000. ఎన్ని వేసుకొచ్చినా మీరు?
ఇది ఒక్కడే.
ఇది ఒక్కడేనా? నెంబర్ చెప్పండి.
96 52 00 96 67.
96 52 00 96 67. ఓకే,
మన దానికి కొట్టి వెళ్తుంటే చేస్తుంటే వచ్చే కదా చికెన్ వాడమ్మ.
ఇంకా ఆల్మోస్ట్ లారీలు కట్టేసినారు ఎద్దులైతే. బర్రబర్ కమ్మి, పూర కమ్మి. 24 తారీఖు అక్టోబర్లో జరిగినటువంటి. ఎంత ఇది?
రైతు లేడు, ఎద్దులు ఉన్నారు అక్కడ పోయాడు.
అవునా? ఈ ఎద్దులు ఏమైనా రేట్ అని చెప్పానా?
రేటు 1.20కి అడిగారా, 1.35కి చెప్పారు రేటు.
రేటు 1.35 చెప్తున్నారా? ఓకే, ఏ ఊరు ఇవి?
బండ్రాలు.
బండ్రాల నుంచా? ఓకే,
మా అన్న మాట్లాడుతుంటాడు.
శివనా వీడియో తీయనని.
మా అన్న.
బండ్రాల నుంచా? ఓకే, చెప్పు నెంబర్ చెప్పండి.
96 03 21 7 55 6.
96 03 21 7 55. పేరండి?
సుధాకర్.
సుధాకర్ గారు. ఓకే, చాలా కలర్ఫుల్గా కనపడతాడు పొద్దు.
కిలారెద్దులు ఉండవి, కిలారెద్దులు ఉండవి.
అవునా? మంచి సైజ్ ఏం మాత్రం ఉంటా?
సైజు
సైజు అవి ఉంటాయి 52 53 ఉంటాయి.
52 53.
ఉంటాయి
ఓకే, దూడలా ఎద్దులేనా?
దూడలు
దూడలు. ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఇప్పుడు 6 పళ్ళు.
RR RR
రెండు కూడా 6 పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
ధనాపురం.
దానాపురం. ఏమొస్తే అడిగితే అమ్ముతారా?
ఇస్తారన్న.
ఏమని చెప్పినావు రేటు?
రేట్ ఏం చెప్పలేము. 1.20కి అడిగినారు.
ఓకే ఓకే, నెంబర్ చెప్పు.
96
96 52 77 33 43. కలర్ ఇవ్వండి, మాస్ కలరా, గోధుమ కలరా, వైటా?
white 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 white.
వైటా?
తెల్లవి తెల్లవి.
ఓకే, ఇంకా ఎవరికైనా మీ రైతు నేరుగా ఆయన పసులు తేలేదు కానీ ఇంటి దగ్గరే పెట్టుకున్నాడు, గ్యారెంటీ కావాలంటే నేరుగా ఆయనతో మాట్లాడుకొని. ఎన్ని రోజులు అయ్యండి మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం అయిపోయి
సంవత్సరం పాటు మీ ఇంటి దగ్గరే ఉన్నాయి. ఓకే, మరి ఇప్పుడు అన్ సీజన్ కదా, మరి రేట్లు అంత పైకే ఉండవు లేదా మధ్యలోనే ఉన్నాయట?
పైకే ఉండే.
పైనే ఉన్నాయా? ఓ, అది చూడాలి.
1.20 చెప్పాడన్నా.
మా వాళ్ళు కూడా నెంబర్ అన్నకు ఫోన్ చేస్తారు, మరి నేరుగా మీతో మాట్లాడతారు. ఓకే, అదే ఎంత ఎంత?
ఏమన్నా 85.
85,000, 85,000. ఎవరు?
నాలుగా.
నాగరాలు. ఇది
అది 40.
40,000. ఓకే, నీ పేరు?
ఔషధ్ ఔషధ్.
నౌషద్. ఓకే, నెంబర్ చెప్పు.
97 01 62 62 16 85 5.
97 01 42 62 16 85. వచ్చినాడు తాత.
వచ్చింది.
ఏడవే.
ఒకరు అది 3 కేజీలు.
ఓ బా ఓ బా, ఉన్నాయా పైన? అడుగుతున్నారా? ఏం చెప్పినారు రేటువి?
1.20.
1.20. ఎక్కడి నుంచి వచ్చిన?
Santegulluru.
Number రేపు.
6305041658.
ఎన్ని ఉన్నాయి?
ఒకడే.
1.20. 1.20.
ఏందబ్బా రేటు? 1,15,000, 1,15,000. 1,15,000. నెంబర్ చెప్పండి. 99 51 01 61 93. ఎవరైనా కోసి ప్రాంతం నుంచి వచ్చారు. బాగుండదు కూడా. ఏమైనా ఆయన తప్ప
అయినాయిపా.
ఏందో ఓ నగ్గ ఓడిస్తాండవు ఎద్దులనే.
మబ్బు అంటారన్నా.
అది కూడా ఊకే ఉంటే కూడా అది ఒకటి. ఏం రెండు అన్నదమ్ములే ఏమో మంచిగానే. ఏం చెప్పినావు?
1.30 చెప్పమ్మా.
1.30 చెప్పినావు. ఉన్నాయా ఇంకా ఏమైనా పైసలు?
ఇంటితో నాలుగు కావాలి ఇంకా.
ఇంటికాడ ఇంకా 2 జతలు ఉన్నాయంట. మరి ఇంకా 1.10 ఎంత?
1.30.
1,30,000. 1 33, 1,30,000. నెంబర్ నిద్ర సరిగ్గా పోయి వచ్చినట్లు లేవు, ఈడే ఆవులిస్తాడు. నెంబర్, నీ ఫోన్ నెంబర్ ఇది ఒకసారి రేపు.
చెప్తున్నా. 89 89 19 64 73 29.
29 89 19 64 73 29. ఏమయ్యా అరమ్మా ఇట్టే బాగుండాలి మార్కెట్. జై జవాన్ జై కిసాన్.
13.
బాబు ఏమైంది ప్రేమ? ఎంత? 50,000. నెంబర్ చెప్పు. 63 05 54 86 35. అట్లా. నమస్తే. రావా? ఎందుకు గుర్తుండరు? ఉదయం ఏం చెప్పినాం? 1,20,000 ఉంది ఈ పత్రి, 1,20,000. ఎద్దులకైనా బర్రెలకైనా అన్ని రకాలు కూడా అవైలబుల్ ఉంటాయి. సుమారుగా వీళ్ళ దగ్గర ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. గత వారంలోనైతే 1,05,000 నుంచి 78,000 నుంచి 1,05,000కు ఒక్క బర్రెనే అమ్మడం జరిగింది. మరి అంత రిచ్గా ఉంటాయి బర్రెలు కానీ పశువులు కానీ. మరి నెంబర్ చెప్పండి ఉదయ్ గారు.
6281061101.
సరే కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. ఆదోని మార్కెట్లో 24 తారీఖు అక్టోబర్ 2025లో ఇంకంతే మార్కెట్. నమస్కారం అండి. ఏంటి మార్కెట్ అంతా ఇట్లా చాలా దారుణంగా ఉంది, మరి మా పసలు రాళ్ళు మనుషులు ఎక్కువ కనిపిస్తారు, ఏంటి విషయం?
ఏముంది వర్షం ఇట్లా పండిన పంట అన్ని నేలపాలు. ప్రతి రైతు కూడా కూలీలో పెట్టి కూలీలో పెడదామంటే ఇట్లా లేదు అట్లా లేదు, అట్లా మార్కెట్ పనికి అట్లా లేదు. చేనులో మాకటైతే నీళ్ళు దిగడానికే లేదు. ప్రతిరోజు వర్షమే.
అవునవును. మరి ఇవి కూడా పశువులకైతేనేమి మరి ఎప్పుడు సీజన్ అందుకుంటుంది?
పశువులకి సీజన్ ఈ సంవత్సరం అంతంతే. ఇంకా
మరి ఎప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది?
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కే, ఇంకా 2026 తర్వాతనే, ఇంకా
నెక్స్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి అట్లా.
జనవరి ఫిబ్రవరి అంతవరకు ఏమి లేదు.
అవునా? మరి ఈ మధ్యలో మాకు మంచిగా ఇప్పుడు మాకు ఈ నెల్లూరుకి అయితేనేమి, గుంటూరుకి అయితేనేమి, వరంగల్కి అయితే మాకు ఇప్పుడు సీజను పొగాకులోన మాకు ఇప్పుడు ఉంటుంది.
వాళ్ళు
మరి మరి పశువులు కావాలంటే ఎక్కడ దొరుకుతాయి మీకు తెలుసా?
వాళ్ళ వాళ్ళ ప్రదేశానికి సంబంధించింది వాళ్ళది, మన ప్రదేశానికి సంబంధించింది మనది.
ఓకే. మరి అవైలబుల్ ఉంటే ఏమైనా చూపించగలరా?
ఏమంత లేదు, అవైలబుల్ అనేది ఏముండదు.
అవునా?
ఇంకా
అంతే అంటారా? ఓకే. ఇక ఎక్కడైనా మంచి పర్సులు ఏమైనా ఉంటే ఏమైనా చెప్పగలరా?
చెప్పగలుగుతాం.
ఓకే, నెంబర్ చెప్పండి.
96 66 07 05 88 ఇస్మాయిల్.
ఓకే, మీ పేరండి? ఇస్మాయిల్ గారు. ఓకే, ఎక్కడెక్కడ తిరుగుతారు మీరు?
మేము ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ.
Okay, right.